అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి పర్యటన ఏదైనా అటర్ ఫ్లాప్ అయిందనుకోండి, సాక్షిలో ఎమ్మటే ఒక కొత్త స్టోరీని అల్లేస్తారండి. జగన్మోహన్ రెడ్డి భద్రతకి ముప్పు, ఆయన ప్రాణానికి హాని ఉంది, ఆయన్ని చంద్రబాబు నాయుడు గారే చంపేయాలని చెప్పి చూస్తున్నారని ఒక సింపతి డ్రామా ఒకటి స్టార్ట్ చేస్తారండి. మామూలుగా కాదు. మొన్న బంగారుపల్లి వెళ్ళాడు, అటర్ ఫ్లాప్. రోడ్డు మీద ఒక సైకోలాగా ప్రవర్తించారు వీళ్ళ కార్యకర్తలు, వీళ్ళ నాయకులు అంతా కలిసి ఒక సైకోల మాదిరిగా ప్రవర్తించారు. దానిపైన కథనాలు వచ్చినాయి. సో జనాలందరూ తుప్పుకు మూసేస్తున్నారని చెప్పేసి అని ఒక కొత్త స్టోరీ చెప్పుకొచ్చారండి సాక్షిలో. చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 5 ఏళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించి సర్వనాశనం చేశాడు, మళ్ళీ రాకూడదు, ఒకవేళ వస్తే ఇంకా సర్వనాశనం అయిపోద్ది, సో మేము జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా భూస్థాపితం చేస్తామనే పదం ఆయన వాడాడు. ఆ భూస్థాపితం అనే పదాన్ని పక్కన పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేస్తానన్నారు, శాశ్వతంగా భూస్థాపితం చేస్తానన్నారు, ఆయన చంపేయాలని చెప్పి చూస్తున్నారని చెప్పేసి అని డైవర్ట్ చేస్తున్నారండి. ఒకసారి కారుమూరి వెంకటరెడ్డి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తామనండి.
భ్రాంతికరమైనటువంటి వీడియో, ఒక పెద్ద కుట్ర జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు సంబంధించి వీడియోతో సహా బయటపడింది.
అబ్బో,
ఇంత కుట్రపూరితంగా వ్యవహరించడం వెనుక ఆంతర్యం ఏంటి? అంటే నిజంగానే ప్రమాదం జరగాలని కోరుకుంటున్నారా?
ఇగో ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. వాస్తవం చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి వల్లే ఎవరికైనా ఏదైనా ప్రమాదం ఏమో కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఎలాంటి ప్రమాదం లేదు. ఈ విషయం అందరికీ తెలిసిందే. కొత్తగా మీరేమీ స్టోరీలు ఏం చెప్పవసరం లేదు. ఇది వీడియోలతో సహా బయటపడిపోయిందంట. మొన్న చూసాం కదా మనం, నేను ఒక వీడియో కూడా చేశా. అంతమంది భద్రత ఉంటే, అంత సెక్యూరిటీ ఉంటే, పోలీసులు అటుపక్క ఇటుపక్క తాళ్ళు పట్టుకుని ఉంటే తన కార్యకర్తలను పిలిచింది ఎవరండి? రమ్మని, దగ్గరికి రమ్మని జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి సైగలు చేస్తేనే పోలీసుల్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళని పక్కకు తోసేసి, నాకు భద్రత లోపం ఉంది అంటే నాకు భద్రత సరిగా కల్పించట్లేదు ప్రభుత్వం అని చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి కావాలని తన కార్యకర్తలను రెచ్చగొట్టి మరీ ఆలర్లు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు కదా. ఒక కార్యకర్తను కూడా ఒక నాయకుడు డిఎస్పీ చేయి నరికేయండిరా అని చెప్పేసి బహిరంగంగా పెద్ద పెద్ద కేకలు వేస్తున్నారు, రప్పా రప్పా అని చెప్పేసి అని. ఇది రెచ్చగొట్టే వ్యాఖ్యలు కదా. జగన్మోహన్ రెడ్డి భద్రతకి ఏమీ లోపం లేదు, ఆయన ఊరికే డ్రామా అంతే. ఆయన పెద్ద డ్రామా ఆర్టిస్ట్ అని చెప్పేసి మనకు ముందు నుంచి తెలుసు, ఇప్పటి నుంచి కాదు. అబ్బో ఇప్పుడేటి రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పటి కాంచి మొదలుపెట్టాడు యాక్టింగ్ చేయడం. మామూలు యాక్టింగ్ కాదు అది, బ్రహ్మాండమైన యాక్టింగ్. మనం ఏదైనా ఒక పర్యటన ఫెయిల్ అవ్వగానే, ఫ్లాప్ అవ్వగానే సింపతి డ్రామాని తీసుకొచ్చేస్తాంగా. తండ్రి లేని బిడ్డ ఒకరిని వేసేయాలనుకుంటున్నారు, చంపేద్దాం అనుకుంటున్నారు. అయ్యడమ్మ జీవితమా, మేము ఇప్పటి నుంచి చూస్తున్నామా? దశాబ్ద కాలం పాటు చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి డ్రామాలో. అద్భుతమైన నటన ఎక్కడ చేశాడు చెప్పనా? బాబాయ్ బాబాయ్ చనిపోయినప్పుడు చేసాడండి యాక్టింగ్. అయ్యి బాబా, సినిమా యాక్టర్లు కూడా సరిపోరా, అసలు ఏ మూలకి సరిపోరండి, అంత అద్భుతంగా నటించేసాడు. చంపేసింది వాళ్ళే. ఇవాళ అదే కేసులో, వివేకానంద రెడ్డి గారి కేసులో, హత్య కేసులో భాస్కర్ రెడ్డి కొడుకు అవినాష్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి తమ్ముడు, వీళ్ళిద్దరూ బెయిల్ మీద ఉన్నారు. వేసేసుకున్నది వాళ్ళే. పైగా అవినాష్ రెడ్డిని వెనకాతలు పెట్టుకొని బా బ్రహ్మాండమైన యాక్టింగ్ చేసాడండి. నిజంగా సినిమాల్లోకి వెళ్ళి ఉంటే కనుక మంచి అవార్డు వచ్చేది, ఏ నంది అవార్డు, ఏ ఆస్కార్ అవార్డు, బ్రహ్మాండమైన అవార్డు వచ్చేది. అంత గొప్పగా నటించేసాడు. మామూలు యాక్టింగ్ అవన్నీ కూడా మేము చూడలేదా?
ఓపెన్ గానే చెప్పారు కదా వాళ్ళు ఈశ్వర్ గారు. సాక్షాత్తు ప్రస్తుతం ఉన్నటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఏం చెప్పాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతికే ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే భౌతికంగా లేకపోతే భౌతికంగా బతికే ఉన్నాడు కదా ఇంకా అని ఆయన మాట్లాడిన మాటలు.
ఓడిపోయింది కానీ బతికే ఉన్నాడు ఆయన. అది ఒక పాము కొట్టి చంపాలి.
చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? శాశ్వతంగా భూస్థాపితం, రాజకీయంగా భూస్థాపితం చేస్తానంటాం వేరు, శాశ్వతంగా భూస్థాపితం అంటే భూమిలో కప్పి పాతేస్తానంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే చంపేయాలి జగన్మోహన్ రెడ్డి గారు అని సాక్షాత్తు ముఖ్యమంత్రి అంటున్నాడు.
మరి
సిగ్గుపడరా వెంకటరెడ్డి. జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు పైన కాల్చి చంపాలి అని బహిరంగంగా మాట్లాడాడు, గుర్తుందా? కాల్చి చంపినా తప్పులేదు, బంగాళాఖాతంలో కలిపేయాలి, ఉరి తీసేయాలి నడి రోడ్డు పైన డైరెక్ట్గా మాట్లాడినప్పుడు వీళ్ళకి తెలియలే. చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా భూస్థాపితం చేస్తానంటే ఆ రాజకీయంగా అన్నది పక్కన పెట్టేశారు, భూస్థాపితం చేస్తున్నారు అంటే దానికి అర్థం ఏంటి, భూమిలో పాతేస్తానన్నారు. అబ్బా చాలా అర్థాలు తీసుకొచ్చావు కానీ ఆపరా ఇంకా. ఏది వీడియో చూపించు వేసి, మనం మాట్లాడితే ప్రతిదీ కూడా వీడియో వేసి చూపించేస్తాం కదా, అక్కడ చూపించండి వీడియో ఉంటే. చంద్రబాబు నాయుడు గారు ఆ పదం ఎక్కడ అన్నారో చూపించండి. అది చూపించుకుంటా సింపతి డ్రామాలు తీసుకొచ్చేస్తారు ఎందుకురే? అంటే జనాలు పిచ్చోళ్ళని చెప్పేసానా? జనాలు అంత పిచ్చోళ్ళ కనబడుతున్నారా? కావాలంటే జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్ళినప్పుడు ఆయన ఒకసారి ఆయన కల్పించిన భద్రతను చూడండి, ఈ సైకోలు వేసే వ్యాసాలు చూడండి. అసలు మీ కార్యకర్తలు ఎవడైనా సరే ఒక మనిషిలాగా ప్రవర్తిస్తాడండి అక్కడికి వెళ్ళి? అదొక రకమైన పిచ్చితనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. మరి గంజాయి మత్తులో ఉంటారా, మందు మత్తులో ఉంటారా తెలియదు, కానీ వాళ్ళని రెచ్చగొట్టేది జగన్మోహన్ రెడ్డి, వాళ్ళని ఆ విధంగా ప్రవర్తించేలా చేసేది జగన్మోహన్ రెడ్డి. తన పర్యటనలో తనకి భద్రతా లోపం ఉందని పదే పదే తెలియజేయడానికి వాళ్ళ కార్యకర్తల చేత అల్లర్లు సృష్టించడానికి కూడా వెనకాడట్లేదు. అల్లర్లు కావాలని చెప్పి సృష్టిస్తున్నాడు, క్లియర్ కనబడిపోతుంది కంటికి. మీరు వేసిన ప్రతి ప్లాను వీడియోతో సహా దొరికేస్తున్నారు. కానీ మొన్న బంగారుపాళ్యం పర్యటనలో అది సక్సెస్ అవ్వాల. పోలీసు వారు ఎక్కడికక్కడ డ్రోన్ కెమెరాలతోటి గట్ట గట్టి నిఘా పెట్టారు. ఆ నిఘా పెట్టడం వల్ల ఏమైందంటే వర్కౌట్ అవ్వాలా, ఏది ప్లాన్ చేసినా కానీ వర్కౌట్ అవ్వాలా, అన్నీ ఫెయిల్ అయినాయి. ఇమీడియట్గా అప్పటికప్పుడు వీడియోలు బయటకు వచ్చేసినాయి. కాబట్టి ఇప్పుడు కొత్త ఏడుపు అంతేనా? జగన్మోహన్ రెడ్డి ప్రాణానికి ముప్పు ఉందంట. జగన్మోహన్ రెడ్డి మహానుభావుడు, తలుచుకుంటే ఎవరినన్నా వేస్తారు. జగన్మోహన్ రెడ్డి గురించి తల్లిని చెల్లిని అడిగితే చెప్తారు. నువ్వు ఇక్కడికి వచ్చి మాకు పాఠాలు ఏం చెప్పవసరం లేదు.
ఈ సింపతి డ్రామాలు ఆపండి, అది అయిపోయింది, ఆ కాలం అయిపోయింది. 10 ఏళ్ల కిందట అవన్నీ వర్కౌట్ అయినాయి, ఇప్పుడు వర్కౌట్ అవ్వవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని చూసాం కదా, జగన్మోహన్ రెడ్డిని 5 ఏళ్ళు మేము అధికారంలో ఉన్నప్పుడు చూసామండి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూసాము, ఎంత క్రూర మనస్తత్వమో మేము చూసాము. జగన్మోహన్ రెడ్డి వల్లే ఒకడికి ప్రాణ నష్టం తప్పితే జగన్మోహన్ రెడ్డి ప్రాణానికి వచ్చిన ముప్పు ఏమీ లేదు. ఎవడు ఏమీ చేసాడు? జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేస్తాను అనుకుంటున్నారు. కోడికత్తి డ్రామా అప్పుడు కూడా ఇలాగే మాట్లాడారు, ఎంతకంటే ఎక్కువ మాట్లాడారు. అది ఇంకా దారుణం. అది రాజకీయంగా తను ముఖ్యమంత్రి రావడానికి కావాలని చెప్పేసి అని తన పైన తానే ఒక చిన్న డ్రామా లాంటిది కోడికత్తి దాడి అని ఒకటి చేయించుకొని, నిజంగా దేవుడికే తెలియాలి ఆ గాయం ఇప్పటికీ ఎవడో చూడాల, ఆ డాక్టరో జగన్మోహన్ రెడ్డి తప్పితే. ఆ తగిలిన గాయం ఉంటుందిగా, మచ్చ ఉంటుందిగా, ఒకవేళ నిజంగా దాడి జరిగితే ఉంటుందిగా, అది ఇప్పటికీ ఎవడు చూడాల. అదొక పెద్ద మిస్టరీ మాట. అధికారంలో ఉన్నప్పుడు ఎన్ఐఏ కోర్టుకి వెళ్ళరమ్మంటే కనీసం ఒక వివరణ, కోర్టుకి వెళ్ళా, అదొక పెద్ద డ్రామా. అర్థమైందా మీకు? తర్వాత అధికారంలో ఉన్నప్పుడే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడానికి గులకరాయి, అది కూడా అప్పుడు కూడా ఇలాగే మాట్లాడారు. అన్ని డ్రామాలే కదా. ఇన్ని డ్రామాలు కళ్ళ ముందు పెట్టుకొని మీ మీద మీరే దాడులు చేయించుకొని అధికారం వచ్చిన తర్వాత పోనీ అందులో తేల్చింది ఏమన్నా ఉందంటే ఏమి తేల్చలా. అప్పుడు కూడా ఇలాగే మాట్లాడారు. కోడికత్తి దాడప్పుడు మీకంటే ఎక్కువగా రోజా మాట్లాడింది, రోజాతో పాటు ఇంకా చాలామంది వైసీపీ నాయకులు మాట్లాడారు. డైరెక్ట్గా అందులో చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉంది, లోకేష్ గారు హస్తం ఉంది. ఆ రెస్టారెంట్ ఎయిర్పోర్ట్లో ఉన్న రెస్టారెంట్ పలానా వ్యక్తిది, అతను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాడు, వీళ్ళు ఒక ప్లాన్ వేసి లేపేయాలని చెప్పి చూస్తున్నారని చెప్పేసి ఒక పెద్ద డ్రామా ఆడారు. ఒకవేళ అది నిజమైతే కనుక 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నువ్వేం చేయాలి? విచారణ జరిపించాలి కదా. మనం ఏం చేసాం? కోర్టుకు కూడా వెళ్ళా, అది వివరణ ఇవ్వడానికి కోర్టుకు కూడా వెళ్ళా, భయపడ్డాడు అనమాట. నిజం తెలిసిపోద్ది జనానికి మనం వెళ్తే అని చెప్పేసి అని. ఇవాళకైనా సరే తనకు తగిలిన గాయం ఎవరికైనా చూపించాడండి? ఇప్పుడు గులకరాయి అయితే ఇక్కడ తగిలింది, ఏదో చిన్న ఘాటు పడింది, పెద్ద కట్టేసాడు, ఎంత కట్టేసాడు కనుక ఇలాగ ఇంకేక మొత్తం ఒక చెంపంతా ఎగిరిపోయినట్టు పెద్ద కట్టేసాడు. వేసాడే లేదా? మరి అలాంటిది నువ్వు చూపించవచ్చుగా, ఇదిగో నా పైన దాడి జరిగిన గాయం ఇది అని చెప్పేసి మచ్చ అయితే ఉంటుందిగా. ఈ డ్రామాలన్నీ మేము చూసి చూసి చిరాకు వచ్చేసింది. మీరు ఏం చెప్పినా కానీ జనాలు ఎవరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఈ డైలాగులు కొట్టడం మానేస్తే బాగుంటుంది.